అందరికీ నమస్తే అండి పవన్ కళ్యాణ్ గారి పని ఏడవాలంటే కొంతమంది సపరేట్గా కొంతమంది ఉంటారండి ముఖ్యంగా జడా శ్రవణ్ కుమార్ అంటారు వాళ్ళు ముందే ఉంటారు ఎలా ఎప్పుడు మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు అదొక ఆయుధం అనుకుంటారు అన్నమాట తిరిగి ఎవడైనా ఏదైనా అన్నాడు అనుకోండి కులాన్ని తీసుకొచ్చి ముందు చెప్పేసి మమ్మల్ని ఎలా అంటారా అని చెప్పేసి మళ్ళీ ఏడుతారు వీళ్ళ నోటికి మాత్రం హద్దు అదుపు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నేను ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టేశాడు ఆ ప్రెస్ మీట్లో ప్రభుత్వాన్ని ఉద్దేశించి అలాగే జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ ఇంకా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ మొత్తం కట్టేశాడు ఇంకా మామూలు తిరిగి కాదు ఇంకా నా మద్దతు జగన్మోహన్ రెడ్డికే నీ మద్దతు ఉంటే అంత లేకపోతే అంత నువ్వు మంగళగిరిలో పోటీ చేస్తే నీకు వచ్చిన ఓట్లు ఎంత నాలుగు వందల పదహారు ఓట్లు నువ్వు ఇక్కడికి వచ్చి చదువు గురించి ఆ పవన్ కళ్యాణ్ గారు ఎంత చదువుకున్నారు ఆయన వల్ల అసలు రాష్ట్రానికి ఉపయోగం ఏంటి పదవ తరగతి చదివిన ఆయన డిప్యూటీ సీఎం అయిపోయాడా అధికారులంతా కూడా ఆయనకి సెల్యూట్ చేయాలా ఎవడో ఉపయోగం అని మాట్లాడతారు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి వినిపించిన తర్వాత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతమంది చదువుకున్నారో జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడో అందులో ఎంతమంది మంత్రులు అయ్యారు చదువుకోలేని ఎంతమంది మంత్రులు అయ్యారు ఆ రోజు నువ్వు ఎందుకు అడగలేదు ఆయన కూడా మాట్లాడదాం ఒకసారి

సరే చదువు పక్కన పెట్టేసే జగన్మోహన్ రెడ్డి చదువు గురించి పక్కన పెట్టేసే తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఏంటి నువ్వు జడ్జు కదా మాజీ జడ్జువు కదా జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు ఏంటి ఎన్నేళ్ళు జైల్లో ఉన్నాడో ఎంత అవినీతి చేశాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి ఇవాళ కూడా కోర్టుకి వెళ్ళట్లేదు కదా వారం వారం మరి అలాంటి వ్యక్తి నువ్వేలా సెల్యూట్ చేసేస్తున్నావు నువ్వేలా భోజనం చేసేస్తున్నావు గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి మరి అడగలేదే నువ్వు ఏదైనా కేసులు ఉన్నాయి కదయ్యా అవినీతి చేసిన ఆరోపణలు పదహారు నెలలు జైల్లో చెప్పుకొడుతున్నావు అలాంటిది నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎలా అని చెప్పేసి అని ఆ రోజు అడగలేదుగా కొనలాని ఏ ఎంబీబీఎస్ చేసాడు ఎఫర్సి ఎఫ్ఆర్సిఎస్ చేశాడా మంత్రిని చేసాడుగా వైసీపీ మంత్రుల్లో గత ప్రభుత్వంలో వైసీపీ హయాంలో శాకానికి పైగా నిశానికి లే కదా కాదా ఒకవేళ లేదా ఒకవేళ చదువే ప్రామాణికంగా తీసుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి పోటీ చేయకూడదు జగన్మోహన్ రెడ్డి ఏం చదువుకున్నాడు అంటే తెలియదు ఎవరికీ తెలియదు వాళ్ళకి తెలియదు కొన్ని నువ్వు చెప్పగలుగుతావా పవన్ కళ్యాణ్ గారు ఎంత చదువుకున్నారని అప్పుడు వీటిలో చూసి నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడని చెప్పి చూడలేదా జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనతో పోల్చుకుంటే ఈయన బెటర్ ఆయన కాదా పవన్ కళ్యాణ్ గారు ఏమి జగన్మోహన్ రెడ్డి లాగా ప్రజల సోమ్యం దోచేలేదే ఇంకా వీలైతే పవన్ కళ్యాణ్ గారు సంపాదించిన సొమ్మునే జనానికి పంచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఆయన మన జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో లాజిక్ లాజిక్లు ఏం పనిచేయమన్నారు అక్కడ గుడ్డె ధియలేకపోయినట్టు చేస్తాం ఇక్కడికి వచ్చేసరికి చదువు మీరే మాట్లాడాలి దాని గురించి సినిమా అండి అది అదే సినిమా లెక్కతో రోజా ఉంది రోజు సినిమాలో ఏం క్యారెక్టర్లు లేసింది మరి ఆమెను ఎందుకు మంత్రిని చేసేసారు మంత్రి అవ్వక ముందు వరకు కూడా రోజు జబర్దస్త్ షో చేయలేదా ఇది అక్కడ దిక్కు మళ్ళీ అండి అంటే వైసీపీ ఏం చేసినా పర్లేదా పవన్ కళ్యాణ్ గారు చేయకూడదా ఆ లెక్కలు లెక్కేసుకుంటే ఇంకా ఇంకా చిన్నపిల్లలలో మాట్లాడుతున్నారు మీరు మీరు అది ఇదే తింటే మీరు జడ్జి అయిపోయిన వాళ్ళకి కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మళ్ళీ అంటే ఎడితే మమ్మల్ని ఎలా అన్నారా అని చెప్పేశాను కానీ సినిమా అది సినిమాలో ఆయన ఒక పాత్ర ఆయన నటించాడు రోజే నటించలేదు సినిమాలో షోలు చేయలేదా ఇప్పుడు గోపీచంద్ది ఒక సినిమా ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ అందులో ఏదో గన్న సినిమా అమ్మ అందులో ఒక డైలాగ్ ఉంటుంది రోజు అది రోత డైలాగ్ అది నీ కొడుక్కి డ్యాష్ ఉంటే ఒక్కో దిక్కి తీర్చుకోమను ఎలా అని చెప్పేసి అని మాట్లాడితే రాజేంద్ర ప్రసాద్ గారు ఆ సినిమాలో దనం పెట్టేసి నీతో నేను మాట్లాడలేనమ్మా అని చెప్పి దనం పెట్ట వరస్త రోత భాష సినిమాలో క్యారెక్టర్ అది ఆ రోజా కూడా బయట అలాగే మాట్లాడుతున్నారు కూడా అది వేరే విషయం అది మరి దానికి ఏమంటావు మంత్రిగా చేసిందిగా రోజా ఆ రోజు మాట్లాడలేదే ఇప్పుడు ఇప్పుడు ఈ తెలివితే మనకు తక్కువ ఏం లేదు వెళ్ళే ఉన్నావు నువ్వు జడ మీ వల్ల ఉపయోగం ఏంటి ముందు మేము అందా గడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి వల్ల రాష్ట్రానికి కానీ సమాజానికి కానీ ఏంటి ఉపయోగం మనం తొంభై తొమ్మిది వంద మాటలు మాట్లాడితే తొంభై తొమ్మిదిన్నర మాటలు కులం గురించే ఉంటాయి గట్టిగా మనల్ని ఎవరైనా ఏదైనా అంటే మళ్ళీ మనకి కొలవల మనం గట్టిగా మాట్లాడలేము మనం పోటీ చేస్తే మనకు వచ్చిన ఓట్లు నాలుగు వందల పదహారు కదా అది లేదు నువ్వు అందరిని ప్రశ్నించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రభుత్వానికి ప్రశ్నిస్తే అది వేరే బాబు అందరిని ప్రశ్నిస్తున్నాడని చెప్పి అనుకోవచ్చు మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాం సేపు ఏదో రకంగా హైప్ అయిపోదాం లేదంటే మంచికి ఎమ్మెల్యే సీట్ అని చెప్పేసి అని మనం అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారికి భయం చేస్తాను జగన్మోహన్ రెడ్డిని విమర్శించాను నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఆశించవు ఇవ్వలేదు రాలేదు రాలేదు కదా అని చెప్పేసి అని సొంతంగా పోటీ చేసుకున్నావు నాలుగు వందల పదహారు ఓట్లు వచ్చినాయి ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మన నితి కిరీటం పెట్టేస్తారు కదా అని చెప్పేసి మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే యాగేశ్వరి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏది పెడుతుంది అని మాట్లాడేసి వెళ్ళిపోతాం మనం మాట్లాడుకోకూడదు అవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఎవరన్నా పోటీ చేయొచ్చు ఆ లెక్క లెక్కతే జగన్మోహన్ రెడ్డి పోటీ చేయకూడదు కొడాలని పోటీ చేయకూడదు రోజా పోటీ చేయకూడదు అంబట పోటీ చేయకూడదు వైసీపీలో సకానికి మంది పైగా నిశాని గల ఎవ్వకూడదు పోటీ చేయకూడదు వాళ్ళ విషయాల్లోకి వాళ్ళ గురించి ప్రస్తావించలేడు వాళ్ళని మాట్లాడలేడు నువ్వు ఇక్కడి గురించి పవన్ కళ్యాణ్ గారు ఎంత చదువుకున్నారు దాని ఆయన వల్ల సమాజానికి ఎవరికి ఉపయోగం అని ఏ రోజైనా సరే ఎవరికైనా సరే పది రూపాయలు దానం ఇచ్చావా నువ్వు ఇచ్చావు మనం లేదు పది పైసలు రూపాయలు మన జీవులు మన కష్టపడి సొమ్ము ఎదురుడికి సహాయం చేయలేము మనం ఇవాళ మనం కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారు అలాగా పవన్ కళ్యాణ్ గారు ఎలాగో మాట్లాడుతుంటే నవ్వాలా ఎలా అర్థం దయచేసి మీరు ఎలాంటి సిలర సిలర్ మాటలు మాట్లాడేసి అవి ఉన్న పేరు కాస్త తగ్గించుకోద్దండి మనం చదువుల గురించి మనం మాట్లాడుకోకూడదు ఆ లెక్క లెక్క అయితే ఓటేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టభద్దు ఉండాలి అంతే కదా ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ క్వాలిఫికేషన్ ఉండాలి అంటే ఓటేసి వాళ్ళు కూడా ఉండాల్సిందే వద్దా అలా ఒకవేళ అలా ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డికి నీకు డిపాజిట్లు కూడా నీకు ఎలాగో లేవనుకో పక్కన పెట్టే జగన్మోహన్ రెడ్డి డిపాజిట్లు కూడా వస్తాయా ఇప్పుడు అన్నీ తెలుసుకున్నవాడు చదువుకున్నవాడు కాస్త ప్రజ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి పోటీ అది కదా లేదు అంతా నిసాని బ్యాచ్ సగానికి బాగా నిసానీ బెచ్చే వాళ్ళు ఎక్కడేం మాట్లాడాలో తెలియదు నేను ఇంకొక వీడియో చూపిస్తాను ఇంకా జడా ఎంత రోత అంటే అంటే క్వాలిఫికేషన్ గురించి అడిగేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నాయకు వాళ్ళ పార్టీలో ఉండే నాయకులు కార్యకర్తలు ఎలా ఉంటారు అనేది ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను మన జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకి వెళ్ళారు కదా పర్యటనకి వెళ్ళినప్పుడు వాళ్ళ కార్యకర్తలు మాట్లాడిన భాష ఒకసారి వినిపిస్తా విను వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా కార్యకర్త అర్థమైందా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర ఏమన్నాను మరి వాళ్ళంతా అంతే కదా వైసీపీ బ్యాచ్ అంటేనే బూతులు బ్యాచ్ కదా కదా నువ్వు ఎవరికి చెప్తున్నావు పాఠాలని అడుగుతున్నా లేదు రాజకీయ విమర్శలు చేయవచ్చు నేను కాదనట్లా ఉపయోగం పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు ఎవరికి ఉపయోగం నీ వాళ్ళు ఎవరికి ఉపయోగం నువ్వేం చేసేసావు రాష్ట్రానికి నువ్వేం మెరుగ తీసేసావు ఎన్ని పోరాటాలు చేసేసావు ఏ ప్రభుత్వం పైన నువ్వు చేసిన పోరాటాలు ఏంటి అసలు ఏం సాధించావు నీ పోరాటం వాళ్ళు ఇక ఫలానా నేను సాధించానని చెప్పేసి అని చెప్పగలుగుతావా ఇక్కడ కాదు వ్యక్తిగత ప్రయోజనాల కోసం పాకులాడేవాడే కదా హైప్ కోసం మనకు ఒక పేరు కోసం ప్రభుత్వాన్ని విమర్శిస్తే కాస్త గొప్ప పేరు వచ్చుద్దానో పేరు ఇంకొకటి ఉండొచ్చు నీ ఆలోచన విధానం నీకు ఉండొచ్చు లేదంటే ఇంకొక రకంగా ఇంకొక రంగ ఏదో ఉండొచ్చు లేదంటే కులాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఎదగాలనే ప్రయత్నాలు చేయొచ్చేమో కాక నువ్వు చేయి తప్పులేదు అది కాదనట్లా అది నీ అభిప్రాయం అది కానీ ఇంకెవరో అందరూ కూడా పట్టభద్రులు అయినట్టు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే చదువుకోలేనట్టు నువ్వు ఇక్కడికి వచ్చి మరి ప్రత్యేకించి మీ వాళ్ళ రాష్ట్రానికి ఏమి ఉపయోగం ఉంటే మీ వాళ్ళ రాష్ట్రానికి ఉపయోగం ఏమి లేదు ఎవరేమో రాష్ట్రానికి ఏం ఇరగదీసేసి పోటీ చేసింది ఏమీ లేదు అర్థమైందా ఇంకా పోల్చుకుంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మంది రైతులకి ఆయన డబ్బులు ఇచ్చాడు కొంతమందికి ఆయన వల్ల రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మంచి వచ్చాడు ఆయన ఏదో చేయాలనుకుంటున్నాడు చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన మనం ఏం చేసాం మనం ఏం చేసామని ఎవరికి చెప్పుకోలే మనకున్న ఓట్ బ్యాంక్ ఎంత మనకు ఎంత వచ్చింది మనం ఏం చేసాం ఎన్ని చెప్పుకోవాలి కదా పవన్ కళ్యాణ్ గారి ఫైవ్ పర్సెంట్ ఉంది ఓకే మంచిది ఐదు తోటి పర్సెంట్లతోటిక ఉప ముఖ్యమంత్రులు అయిపోతారని మాట్లాడే నువ్వు మనకి ఎంత నీకు ఎంత ఓట్ బ్యాంక్ ఉందని చెప్పేసి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అనుకున్నావు ఆశించలేదా ఎమ్మెల్యే టికెట్ ఆశించలేదా ఆశించావు కదా ఇవ్వలేదు కదా ఎవరందుకే కదా నువ్వు వ్యతిరేకంగా మాట్లాడడం స్టార్ట్ చేసే అప్పుడు కాదా నీకున్న ఓట్ బ్యాంక్ ఎంతండి నీకున్న నీకన్నా ఒక ముప్పై నలభై వేల ఉందా లేదుగా నీ ఒక్కరికి నాలుగు వందల పదహారు రోడ్లు నాలుగు వందల పదహారు రోడ్లు పడ్డాయి ఆ నాలుగు వందల పదహారు నీకు ఎంత శాతంలోకి కన్వర్ట్ చేద్దామన్నా నాకు అవట్లా ఎలా చెప్తావు నీకు దయచేసి ఈ అతి తెలివితేటలో ప్రదర్శన చూద్దాం కాస్త తగ్గిస్తే బాగుంటుంది ఇంకా చాలా మంది ఉన్నారు వైసీపీ యాంకులో రాత మాటలు భూతులు మాట్లాడే వాళ్ళు ముందు వాళ్ళందరి సంగతి కూడా తెలుసు మంత్రులుగా చేశారు అంటే అక్కడ దాకా ఎందుకు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఐదు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు సరిగా పేర్లు తెలియ నారాయణ సవాడే తెలుసు ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది మరి ఆ రోజు అడగలేదే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటని చెప్పేస్తే అని ఆ రోజు అడగలేదే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు మనం వాళ్ళు వచ్చి ఎవరికైనా మీరు చెప్పు ఓపెన్ అంటే ఇంకా ఇను వాళ్ళు ఉన్నారుగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే మంచి రిచ్ వచ్చింది మంచి పేరు వచ్చింది సాక్షి కవర్ వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా మనం వీడియోలు తిప్పిస్తారు గిరిక గెరికడం మనకి మనం పొంగు పోవాలి కోర్టుని ఆ కోర్టుని చదివేసుకుంటూ మనల్ని మించునోళ్ళు లేడి మనం ఎరగ తీసేస్తాం అనర్గ్యంగా అందరూ మాట్లాడగలుగుతారు కెమెరా అని చేస్తే నేను కూడా కోర్టు మాట్లాడతాను తలా తిని మాట్లాడడానికి ఏముంది మాట్లాడుకుంటే వెళ్ళిపోవడమే కదా వాగ్దాటి అంతే వాళ్ళు వచ్చినోడు గొప్ప అంతే అంతమించి ఏం లేదు నువ్వు నాలుగు మాటలు లక్ష తాగా మాట్లాడగలుగుతావు కాబోతే ఏంటంటే మాజీ అజీ అని పేరు ఒకటి వేసుకున్నాం ఇంక నేస్తానుసారంగా నీకు నోటుకు వచ్చి నేను ఏది పడితే అని ఒకటి మాట్లాడడం చెప్పడం వచ్చిపోయింది అబద్ధాల గురించి మళ్ళీ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడాడే నిజం ఇవాళకి కూడా ఇప్పటికీ కూడా నోరుతో వస్తే నిజం అబద్ధాలే మాట్లాడతాడు కదా నిజం ఎక్కడ మాట్లాడతాడు ఇప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేశాను అన్నాడు మా హయాంలో తీసుకొచ్చేసాము అన్నాడు మన నర్సీపట్నం వెళ్ళాడు సగం కట్టారు సగం కూడా కట్టలేదు అది పునాదుల వరకు తీసారు రెండు స్లాబ్లు వేసారు అనుకోటో రెండు ఫ్లోర్లకి ఎందుకు అయిపోయింది అక్కడితోటి ఏదో ఏదో చేశాడు సాయంత్రం వరకు నాకు ఏదో భారీగా జనం వచ్చేసారు అది ఇది చెప్పుకునే ప్రయత్నం చేశాడు ఏమైంది ఏమవలా అసలు జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కొంచెం ఉన్నా నీకైనా సరే ఎక్కడికి వెళ్ళాలి మీరు ఏదైతే చెప్పుకొచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పుకొచ్చాడో నేను ఐదు మెడికల్ కాలేజీలు కట్టేసాను అందులో క్లాసులు కూడా జరుగుతున్నాయని చెప్పుకొచ్చాడో అక్కడికి వెళ్ళాలి ఎక్కడికైనా వెళ్ళాల్సింది ఎక్కడికి వెళ్ళాడు ఇంకా పునాద లెవెల్లో ఉన్న నర్సీపట్నం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ అది చేసి పెద్ద సీజన్ చేసి మెంతో తురుము కాలం అన్నాడు అక్కడ ఏమన్నా నమ్ముతాడు దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మన మాటలు మాట్లాడద్దు జగన్మోహన్ రెడ్డిని కూడా అడుగు మీ హయాంలో ఏం చేశారయ్యా రాష్ట్రాన్ని మళ్ళీ మీరు రోడ్డు ఎక్కేసి ఎందుకోట్లు అడుగుతున్నారు లేదంటే నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అయిపోతానని అని చెప్పేసి ఏ ఉద్దేశంతో చెప్తున్నారు ఐదేళ్ళు మీరు పరిపాలించి రాష్ట్రానికి మీరు చేసిన మేలు ఏంటి పరిశ్రమలు తీసుకొచ్చారా ఉపాధి కల్పించారా నిరుద్యోగ యువతకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించారా లేదంటే రాష్ట్రాన్ని ఏమైనా ఆదాయ పరంగా ముందుకు తీసుకెళ్లారా రాజధాని ఏమైనా నిర్మించారా పోలవరం ఏమైనా కట్టేశారా మీరు తీసుకొస్తాన ప్రత్యేక హోదా ఏమైనా తీసుకొచ్చారా లేదుగా కొన్ని చేస్తానన్న మద్యం పైన నిషేధం ఏమైనా చేశాడా లేదు మద్యం పైన వచ్చే ఆదాయాన్ని పాతికేళ్లకు తాకట్టెట్టాడు అప్పు తెచ్చాడు కదా మద్యం పైన ఆదాయాన్ని చూపించి మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పు తీసుకున్నాడా ఎందుకు చేయలేదు మనం అడగమే ఇవాళ మాట్లాడితే నకిలీ మధ్యం అని చెప్పేస్తున్నాం ఇంకోటోనో ఇంకోటనో మాట్లాడే మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఆ మధ్యాన్ని నిషేధించేస్తే అయిపోయేదేమో ప్లస్ ఇంకొకటి ఇవాళ అవకాశం దొరికింది కాబట్టి మాట్లాడుతున్నారు కానీ లాజికల్గా ఇప్పుడు లాజికల్ అని మాట్లాడుతూ ఉంటారు కదా ఒకవేళ నిజంగా నకిలీ మధ్యం కేసులో దాని వెనకాతల కూటమి నాయకులు పెద్దలో ఉండి ఉంటే వాళ్ళే ఎందుకు కేసులు పెడతారో వాళ్ళే ఎందుకు అరెస్టులు చేపెత్తారో పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేస్తారు అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో స్వతహాగా మనకు తెలిసిందే మద్యం ఎలా అమ్మాడు అనేది సరే ఈ లాజిక్లు అని చెప్తాను చాలా సరిగ్గా ఉందండి ఇంకెప్పుడు కూడా దయచేసి ఇలాంటి పనికి మన లాజిక్లు చెప్పటండి